అమ్మ నాన్న తమ్ముడు ఇంట్లోనే ఉన్నారు, ఫోను మాట్లాడడం కుదరదు, ఓన్లీ మెసేజే.
ఆ, ఇది టైప్ చేస్తూ కూడా బయటకు మాట్లాడుతుందా? ఇదేం టైపింగ్ రా బాబు. అయినా ఎవరికి చెప్తుంది అమ్మా నాన్న తమ్ముడు ఇంట్లోనే ఉన్నారు, ఫోను కుదరదు, మెసేజ్ మాత్రమే ఇవ్వు. ఈ విషయం నాన్నకు చెప్తానని దీని దగ్గర యాభై అరవై రూపాయలు కొట్టేయాలి ఇప్పుడు. అక్క,
ఏందిరా?
నాకు ఒక ఫిఫ్టీ రూపీస్ ఇవ్వే.
నా దగ్గర కట్టి పెట్టిన అవరా బాడుకో, ఫిఫ్టీ రూపీస్ లేవు, ఫిఫ్టీ పైసలు లేవు, పోయి నుంచి.
లేదు, నాకు ఫిఫ్టీ రూపీస్ ఇప్పుడు ఇస్తున్నావు నువ్వంటే.
ఏమ్రా రిక్వెస్ట్ కాకుండా ఆర్డర్ వేస్తున్నావు? నా దగ్గర ఏదో సంపాదించి పెట్టినట్టు.
అవును, నీ దగ్గర నేను సంపాదించి పెట్టినా, ఇస్తున్నావా లేదా?
నా దగ్గర లేవురా, పో, ఏం చేసుకుంటావు చేసుకోపో.
అంతేనా? ఇంకో మాట లేదా?
అంతేరా, బెదిరిస్తున్నావేంద్రా పొట్టి బుడమకాయ, పోయి పని చూసుకోరా.
అమ్మా నాన్న తమ్ముడు ఇంట్లోనే ఉన్నాడు, ఇప్పుడు ఫోన్ కాల్ కుదరదు, ఓన్లీ మెసేజ్ మాత్రమే ఇవ్వు.
అంటే నువ్వు వచ్చి చాలాసేపు అవుతుందా రా తమ్ముడు?
అవునక్క అవును, నువ్వు మాట్లాడుతూ టైప్ చేస్తావనే విషయం నాకు ఇప్పుడే తెలిసింది. అందుకే నాకు పైసలు ఇస్తావా లేదా? ఈ విషయం తీసుకెళ్ళి అమ్మ నాన్నకు చెప్పాలా?
వద్దురా తమ్ముడు, ఇస్తానురా, యాభై రూపాయలే కదా ఇస్తాను.
అలా రా మరి దారికి.
ఇదిగో తీసుకో, నాన్న నాకు అప్పుడో ఇప్పుడో పది పది రూపాయలు ఇస్తే దాచుకున్నాను, యాభై రూపాయలు దమ్ జమ చేసుకున్నాను. దొంగ బాడుకో, నీకు ఇప్పుడు ఇవ్వాల్సి వస్తుంది.